శ్రీ మాత్రే నమః. ఇవాళ వీడియోలో మనం మేష రాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాము. మరియు వీరికి సంబంధించిన పూర్తి వివరణ గురించి కూడా తెలుసుకోబోతున్నాము. మేషరాశి వారి జీవితంలో ప్ర ప్రళయం రాబోతుంది. జనవరి పది, పదకొండు, పన్నెండో తేదీలలో జరగబోయేది ఇదే. ఇక దీనికి సంబంధించి పూర్తి వివరణ కోసం ఇవాళ మన ఈ వీడియో స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. ఇక ఇంత కాకుండా ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక ఇలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీ వరకు చేరుతుంది. ఇప్పటి వరకు మీరు కనుక ఈ వీడియోని లైక్ చేయకపోయి ఉంటే వెంటనే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోని పూర్తి వివరణ విషయానికి కనుక వచ్చినట్లయితే ఇక్కడ మనం మొట్టమొదటిగా మేషరాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించినట్టు చూసుకున్నట్లయితే కనుక అది మేషరాశి వారికి ఇప్పుడు ఈ జనవరి నెల అనేటిది ఏదైతే ఉందో ఇది చాలా చక్కగా అంటే మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతుంది. కానీ అంటే ఇప్పుడు ఒక వంద శాతంలో యాభై శాతం మిశ్రమ ఫలితాలను ఇస్తే ఇంకొక యాభై శాతం మాత్రం అసమ ఫలితాలను ఇవ్వబోతుందని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ నెలలో మీరు కొంచెం జాగ్రత్తను వహించటం చాలా అంటే చాలా మంచిది చేకూరుస్తుంది. లేదు చాలా చాలా తీవ్రంగా ఇబ్బందులను కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక ఇంతే కాకుండా మరి మేషరాశి వారికి అయితే ప్రతి దాంట్లోనూ అడ్డులు ఆటంకాలు అనేటివి కూడా ఎదురవ్వటం జరుగుతుంది. ఇక అవే కనుక అలా ఎదురైనవి అన్నట్లయితే అటువంటి సమయంలో కూడా ఈ మేషరాశి వారు కొన్ని జాగ్రత్తలు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ కనుక అలా జాగ్రత్తలు తీసుకోలేదు అంటే కనుక అటువంటి సమయంలో మీరు చాలా నష్టపోవాల్సి కూడా ఉంటుంది. ఇక ఈ మేషరాశి వారికి అయితే కళల పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు కూడా ప్రతి ఒక్క అటెన్షన్ వీరిపైన ఉండేలా చూసుకోవాలని అనుకుంటారు. వీరు ఏ రకంగా అయితే మనిషిని ప్రేమిస్తారో, ఏ రకంగా అయితే ఒక మనిషిని చూసుకుంటారో ఎదుటి వ్యక్తి కూడా ఎదుటి మనిషి కూడా వీరిని అదే విధానంగా చూసుకోవాలి, అంతే బాగా చూసుకోవాలని చెప్పేసి అంతే బాగా ప్రేమించాలని చెప్పి వీళ్ళైతే ఆశిస్తూ ఉంటారు. కానీ అయినప్పటికీ కొన్ని కొన్నిసార్లు అనుకున్నటువంటి ఫలితాలు దక్కకపోవడంతో వీరు తీవ్ర ఇబ్బందులకు కూడా లోనవ్వటం జరుగుతూ ఉంటుంది. కానీ ఎంత ఇబ్బందులకు లోనైనా లోనవ్వకపోయినా కానీ ఏదైనా కానీ మనం కనుక ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు మాత్రం కోపం వచ్చింది అంటే అది వెంటనే చూపించేస్తారు. ఎవరైనా ఒక వ్యక్తి వీరిని మోసం చేయడానికి ప్రయత్నించారు అన్నట్లయితే కనుక అటువంటి సమయంలో ఆ మోసాన్ని అస్సలు తట్టుకోలేనట్టు తట్టుకోలేరు వీరు. ఒకవేళ కనుక మోసాన్ని మీరు కనుక తట్టుకోలు కనుక ఉన్నట్లయితే, పరిస్థితి వచ్చినట్లయితే తిరిగి ఆ ఎదుటి వ్యక్తులని ఏ మాత్రం కూడా మళ్ళీ తిరిగి మోసం చేయకుండా దాన్ని అలాగే యాక్సెప్ట్ చేసి సర్లే ఇక ఈసారైనా మారుతారులే అని చెప్పి వారిని క్షమించి మరలా చక్కగా మళ్ళా తిరిగి మాట్లాడడం కొనసాగిస్తూ ఉంటారు. క్షమాగుణం అనేది వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక దీని కారణంగానే దీన్ని చేతగానితనంగా భావించి కొంతమంది ఇంకా ఇంకా సరే వారి యొక్క ఆటంక ఆటకాయితనాన్ని వీరి దగ్గర చెలామణి చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. కనుక దీని కారణంగా వీరైతే కొన్ని తీవ్ర ఇబ్బందులను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పుకోవాలి. అంటే ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరి జీవితంలో ఈ యొక్క ప్రళయం రాబోతుందని చెప్పవచ్చు. వీరికి జనవరి నెలలో అయితే కొన్ని కలిసి వచ్చే తేదీలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. కొన్ని తేదీలో అయితే చాలా అశుభ ఫలితాలు, చెడు ఫలితాలు కూడా దక్కబోతున్నాయని అటువంటి చెడు రోజులు కూడా ఉన్నాయి. ఇక జనవరి పది, పదకొండు, పన్నెండు ఈ మూడు రోజుల విషయానికి వచ్చినట్లయితే కనుక మేషరాశి వారికి ఈ మూడు రోజులు అనేటివి చాలా ఉత్తమమైన రోజుల, చాలా ముఖ్యమైన రోజులు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి వీరికి సంబంధించిన వీరి జీవితానికి రాబోతున్న ప్రళయం గురించి చూసుకున్నట్లయితే కనుక మరి వీరికి ఏ అయితే అనుకున్నవి అనుకున్నట్టుగా జరుగుతున్న సమయం నుంచి కూడా మరలా తిరిగి అది ఇది జరగట్లేదు అన్నటి సమయాన్ని కూడా లోనవ్వటం జరుగుతుంది. అంటే ఈ మూడు రోజులు అనేటివి చాలా కీలకమైన రోజులు. ఈ మూడు రోజులలో మీరు పైకి లెగడమైనా లేదంటే మీరు పాతాళానికి పడిపోవడానికైనా ఈ రెండింటికి సంబంధించి ఈ సంవత్సరం మొత్తానికి సంబంధించి ఈ మూడు రోజులు అనేటువంటిది చాలా కీలకంగా ఉండబోతున్నాయి. కాబట్టి ఈ మూడు రోజులు మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఇక ఈ మూడు రోజులలో మీకు ఎటువంటి అశుభ ఫలితాలు లభించకుండా, ఎటువంటి చెడు కార్యక్రమాలు, ఎటువంటి చెడు కార్యాలు జరగకుండా ఉండడానికి మరి మీరు అయితే కొన్ని పాటించవలసిన నియమాలు అయితే అనేటివి ఉన్నాయి. ఇక కొన్ని మార్పులు చేసుకోవాలి. మొట్టమొదటిగా మీ ఇంట్లో ఏదైతే అటు తల్లిదండ్రులు కానీ, లేదంటే పెద్దవాళ్ళైనా, చిన్నపిల్లలైనా, లేదు అంటే సోదరులైనా సోదరీమణులైనా ఎవరైనా సరే దయచేసి ఇంట్లో బూతులు మాట్లాడుకోవడం, ఇంట్లో తిట్టుకోవడం, ఇంట్లో కొట్టుకోవడం, ఇంట్లో ఏడుపు పెట్టడం ఇలాంటివన్నీ కూడా మాన చాలా మంచిది. ఎప్పుడైతే మానేస్తారో అప్పుడు మీకు మంచి రోజులు మొదలయ్యాయని గుర్తుపెట్టుకోండి. అంతవరకు కూడా మీరు ఇలాంటి సమస్యలను ఎదుర్కోక తప్పదు. ఈ మూడు రోజులలో అది మీరు లేగటమా లేదంటే మీరు నాశనం అవ్వటమా అనేది మీ చేతులారా మీరు చేసుకున్న వారు అవుతారని చెప్పుకోవచ్చు. ప్రతిరోజు కూడా మీరు ఉదయాన్నే లేచిన తర్వాత ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని మొట్టమొదటిగా దైవారాధన చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇంట్లో దైవారాధన చేసుకోవడానికి వీలు లేకపోతే, వీలు కాకపోయినా సరే మీకు దగ్గరలో ఏదైనా సరే గుడి ఉంటే చక్కగా గుడికి వెళ్ళి దైవారాధన చేయండి. లేదు అంటే గనక ఆ ప్రళయం మిమ్మల్ని ముంచేస్తుందని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఉన్నారో మరి అటువంటి వారు మాత్రం కొంచెం జాగ్రత్తలు పడాల్సి ఉంటుంది మేషరాశి వారికి. అదేవిధంగా ఈ కోర్టుకు సంబంధించిన సమస్యలు ఎవరైతే బాధపడుతున్నారో వారితో లేదా వారి కుటుంబ సభ్యులతో ఎవరైతే బాధపడుతున్నారో అటువంటి వారికి ఈ నెల కొంచెం ఊరట లభించబోతుంది. ఇక అదే విధానంగా ఆరోగ్యం పట్ల కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. మీకు ఏవైతే దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తగ్గిపోతున్నాయి. ఇక ఇంతే కాకుండా మరి దీనితో పాటుగా చూసుకున్నట్లయితే కనుక మరి ఈ మేషరాశి వారికి అయితే ఇప్పుడు ఈ జనవరి పది, పదకొండు, పన్నెండు తేదీలలో ఏ రకంగా కలిసి రాబోతున్నాయి, ఏ రకంగా రావు అన్నటువంటిది మీరు పాటించబోయే నియమాలను బట్టి, ఇలా చేసుకున్న దాన్ని బట్టి ఉండబోతుంది. కాబట్టి మరి ఖచ్చితంగా కూడా మీరు ఈ దైవారాధన, దైవ ప్రార్థన ఖచ్చితంగా చేసి తీరండి. ఇక ఇంతే కాకుండా ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే కనుక ఈ మేషరాశి వారు మరి మీరైతే కొన్ని నియమావళిని అలా అదే పనిగా ఒక కొన్ని పరిహారాలని కూడా పాటించవలసి ఉంటుంది అని చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఎవరైతే ఈ మేషరాశి వారు ఉన్నారో మరి వీరు కనుక అంటే మీరు ఈ జనవరి పది, పదకొండు, పన్నెండు తేదీలలో మీరు నాశనం కావాలనుకుంటే మీరు ఇప్పుడు ఎలా కొనసాగుతున్నారో అలాగే కొనసాగండి. లేదు మాకు చక్కటి శుభ ఫలితాలు లభించాలి, మీ స్థితిగతులు మెరుగుపడాలి, మీరు అనుకున్నవి అనుకున్నట్టు జరగాలి అనుకుంటే కనుక చక్కగా మీరైతే ఒక పదకొండు రోజుల పాటు ఏ మాత్రం కూడా ఆలస్యం చేయకుండా వీడియో చూసిన వెంటనే మొదలుపెట్టండి. పదకొండు రోజుల పాటు మీరు కనుక ఏ మాత్రం కూడా మిస్ అవ్వకుండా ఖచ్చితంగా ప్రతిరోజు కూడా ఉదయాన్నే లేచి చక్కగా తలస్నానం ఆచరించి శివలింగానికి పూజ చేసి అలాగే శివునికి అభిషేకం చేసి అది కూడా బిల్వాభిషేకం చేశారు అన్నట్లయితే కనుక కుదిరితే బిల్వాస అభిషేకం, లేదంటే నీళ్ళలోనే ఒక మూడు బిల్వాకులు వేసి బిల్వదళాలను పెట్టి దానితో అభిషేకం చేసిన మీకు చక్కటి శుభ ఫలితాలు లభిస్తాయి. ఒకవేళ పదకొండు రోజులు చేయలేని వారు ఏమైనా అడ్డు ఆటంకాలు కనీసం మూడు రోజులైనా సరే మీరు నిష్టగా చేసినట్లయితే, అది కూడా శివనామస్మరణ చేసుకుంటూ చేసినట్లయితే కనుక అది ఇది చేసినంతసేపు అలాగే ఆ చేసిన రెండు రోజులు చక్కగా శివనామస్మరణ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మంచి శుభ ఫలితాలను లభిస్తాయి. ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. ఏ మాత్రం కూడా ఆలస్యం చేయకుండా వీడియో చూసిన వెంటనే మొదలు పెట్టండి పూజ.